హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నిన్నటి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. టైం అయితే టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది. మార్నింగే అంటారేమో. సో ఇందాకే పూజ కంప్లీట్ అయిపోయిందనమాట, ఇంకా తినలేదు. బెర్రీ కూడా స్నానం చేపించేసి పడుకోబెట్టేశాను అనమాట. వాడైతే ఫుల్గా నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా మార్నింగ్ లడ్డు వాళ్ళ డాడీ ఇద్దరు, లడ్డు వాళ్ళ డాడీ పనికి వెళ్ళాడు, లడ్డు స్కూల్కి వెళ్ళాడు అనమాట. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా పంపించేశాను. దాని తర్వాత అయితే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మార్నింగ్ పోలాం వచ్చింటే పూలు తీసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చిందామా, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు ఇన్ని రోజులు. ఇంకా నేను లంచ్ బాక్స్కి అయితే ఆలు ఫ్రై ఇంకా లెమన్ రైసు, మార్నింగ్ టిఫిన్కి అయితే దోశ చట్నీ చేశాను అనమాట. వాళ్లకు క్యారీ పెట్టియగా మిగిలిందనమాట ఇది. నేను చాలా తక్కువే కలుపుతానులేండి వాళ్ళకి అయ్యేట్టుగానే. పులుసన్నం పెద్దగా ఇష్టం ఉండదనమాట నాకు లెమన్ రైస్. ఇంకా వైట్ రైస్ కూడా కొంచెం మిగిలిందనమాట. నేనైతే ఇంకా మార్నింగే దోశ పోసుకొని తినేసాను. ఇంకా మొత్తం అయిపోయాక కొద్ది కొద్దిగానే మిగిలింటే అన్నీ తీసి పెట్టేసి మొత్తం సామాన్లు అన్నీ కడిగి పెట్టేశాను అనమాట. సో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, చూశారు కదా. ఈ మధ్య మార్నింగ్ కూడా చేస్తూ ఉన్నాను, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి బెర్రీకి అయితే మధ్యాహ్నం పెరుగన్నం కలిపి పెడదామనేసి అయితే కలుపుతా ఉన్నాను అనమాట. వాడైతే ఇంకా ఏమీ తిండు. చిన్నప్పుడు ఎలా అంటే, ఇప్పుడు కూడా చిన్నగే ఉన్నాడు అనుకోండి, ఇంకా కొంచెం చిన్నగా అంటే ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా అంటే అన్నీ తినేవాడు అనమాట. నాన్ వెజ్ కూడా అసలు కారం స్పైస్ ఉన్నా కూడా తినేవాడు కొత్తగా స్టార్టింగ్లో ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు ఎలా అంటే అసలు ఏమీ తినట్లేదు. వాడికి ఫుడ్ పెట్టాలంటే నాకు అసలు ఓపిక ఉండాలి చాలా. ఫుడ్ పెట్టాలంటే అంత అసలు తినట్లేదు అనమాట ఈ మధ్య. అలా అని చక్క కొంచెం వీక్ అయ్యాడు కూడాను తినకుండా. కొంతమంది అయితే వీధిలోకి తీసుకెళ్ళి తిప్పి తిప్పి తినిపిస్తూ ఉంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు, నాకు అంత ఓపిక ఉండదు, నేను ఇంట్లోనే పెట్టేయాలి. అందుకనేసి ఇంక టీవీ పెట్టేసి అయితే తినిపిస్తూ ఉంటాను. అలా అయితే అయినా కొంచెం తింటాడనమాట, నాకు లేకపోతే అస్సలు తినడు. చెప్పాను కదా ఈ మధ్య ఐటమ్ సాంగ్స్ బాగా చూస్తూ ఉన్నాడు అనమాట. అవి పెడితే టీవీ చూస్తూ ఉంటాడు, తినిపించేయచ్చు ఈజీగా. హెడ్ బాత్ చేయించి పడుకోబెట్టారనమాట సాటర్డే అని. కానీ వన్ అవర్ కూడా పడుకోలేదు, కరెక్ట్గా లేచేసాడనమాట. ఈ మధ్య ఏంటంటే ఒక్క డే మొత్తంలో ఒకసారి నిద్రపోతాడనమాట. ఇంతకుముందు అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా పడుకునేవాడు. ఇప్పుడైతే ఒకసారే పడుకుంటాడు అనమాట. మళ్ళీ ఈవినింగ్ వరకు పడుకోడు, మేల్కొనే ఉంటాడు. ఇంకా వాడితోనే సరిపోతుంది నాకు. వాడు నిద్రపోయినప్పుడే వీడియోస్ చేసుకోవాలి, లేదంటే చేయనివ్వడు. నేను ఫోన్ వీడియో తీయడానికి తీసుకున్నానంటే ఫోన్ కావాలని ఏడుస్తాడనమాట. ఇంకా కలిపేసి దాంట్లో కూడా కొంచెం ఆలు ఫ్రై చేశాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని. ఆలు అయితే ఇష్టంగా తింటాడనమాట వాడు.
అవైతే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, బాగా తింటాడనమాట. ఇంకా టీవీ పెట్టించేసి తినిపించేస్తూ ఉన్నాను నేనైతే. చూడండి రిమోట్ వాడి దగ్గరే ఉంది, అన్నీ మారుస్తూ ఉంటాడు. టీవీ రాకపోతే మళ్ళీ నా దగ్గర ఇస్తాడనమాట రిమోట్ పెట్టమని. మళ్ళీ నొక్కుతాడు, మళ్ళీ మార టీవీ రాకపోతే మళ్ళీ నా దగ్గర ఇస్తాడు మార్చమని. ఇదే సరిపోతుంది తిన్నంతసేపు. డే మొత్తం నా దగ్గరే ఉంటాడు కదా, అంటే నన్నే చూసి చూసి ఎక్కడికి వెళ్ళడనమాట, ఎవరి దగ్గరికి వెళ్ళడు, ఏడుస్తూ ఉంటాడు. ఎవరి దగ్గరైనా ఇచ్చినా కూడాను వెళ్తే పైకి వెళ్తాడు, లేదంటే లేదనమాట. ఇంట్లోనే మనకంత ప్రేమగా కేరింగ్గా చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరులేండి, ఎవరి లైఫ్ వాళ్ళదనమాట, అంతే. వెళ్తే పైకి వెళ్తాడు, లేదంటే ఇంట్లోనే అనమాట. మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళం మేమైతే. ఇంకా అయితే నేను కూడా లెమన్ రైస్ పెట్టుకొని తినేస్తా ఉన్నాను అనమాట. నాకు అసలు ఇష్టం ఉండదు లెమన్ రైస్ అంటే, క్యారీ కోసం అని చేశాను అనమాట. అది కొద్దిగా ఉంటే తింటా ఉన్నాను. మళ్ళీ వైట్ రైస్ కూడా పెట్టుకొని తిన్నాను అనమాట. ఓ పక్క నేను తింటుంటే ఓ పక్క బాగా చెప్తా పైకి వెళ్తా ఉన్నాడు అనమాట. బెర్రీ అయితే చూడండి వాడే ఎక్కి వెళ్తా ఉన్నాడు. వెళ్దామా వద్దా అన్నట్టయితే వెళ్తా ఉన్నాడు. మెల్లగా రెండు స్టెప్స్ ఎక్కుతాడు, మళ్ళీ దిగుతాడనమాట. ఎక్కడ పడతాడో అని నాకు భయము. అయితే తినిపించేసి పడుకోబెడదామని చాలా ట్రై చేస్తా, కానీ వాడైతే పడుకోలేదు అసలు. ఇంకా వాడితో అవ్వదులే అని నేనే బయటకు వచ్చి కూర్చునేసాను అనమాట. నేను బయటకు వచ్చేసరికి మళ్ళీ నాతో పాటు బయటకు వచ్చాడనమాట. చిన్నపిల్లలతో వేగాలంటే చాలా ఓపిక కావాలి అసలు. నాకైతే మా ఇద్దరు పిల్లలతో వేగి అసలు పిల్లల మీదే బోర్ వచ్చేసింది అనమాట, ఇంకొద్దు అనిపించేంతలా వచ్చేసింది అనమాట. బెర్రీ కూడా ఫాస్ట్గా పెద్దగా అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతే కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట నాకైతే. అందరి తల్లులు ఇలానే అనుకుంటుంటారేమో వాళ్ళ వాళ్ళ పిల్లలతో. ఇంకా తినేసాక అలసందకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అవైతే నేను సపరేట్ చేస్తూ ఉన్నాను, గింజలు తీస్తూ ఉన్నాను అనమాట కర్రీ చేయడానికి ఈవినింగ్ అయితే. బాగున్నాయి గింజలు, కొన్నిట్లో అయితే అసలు గింజలే ఉండవన్నమాట. ఈ కాయల్లో అయితే బాగున్నాయి. టైం అయితే టూ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా ఇది మా ఆఫ్టర్నూన్ రొటీను. మీరేం చేశారనేది కామెంట్ చేయండి.